హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఈ కాంబో గురించి. ఫ్యాన్స్ కాదు, టెక్నీషియన్స్ కాదు, మొత్తం యావత్ ఇండియానే ఎదురు చూస్తున్నటువంటి కాంబినేషన్. ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ డైరెక్టర్, ఈ హీరోకి ఇప్పటి వరకు వాళ్ళు కలిసి పనిచేయలేదు. ఇలాంటి ఒక కాంబో సెట్ కావాలని అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో వాళ్ళ కాంబో సెట్ అయిందని చెప్పి ఫిల్మ్ నగర్ మొత్తం వార్త చక్కర్లు కొడుతుంది. ఈ కాంబో ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోండి. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. రాజమౌళి ఈయన తెలుగు సినిమాని వరల్డ్ లెవెల్కి తీసుకుని వెళ్ళిన ఒక అద్భుతమైన డైరెక్టర్. మార్కెట్ ఇంత ఇలా కూడా ఉంటుందా, సినిమా ఇలా కూడా తీయొచ్చా, ఎంత బడ్జెట్ అయినా పెట్టి సినిమా తీయొచ్చు, కానీ ఆ పెట్టిన బడ్జెట్ రిటర్న్స్ డబ్బులు ఎలా తీసుకురావాలి, ఎలా వస్తుంది అన్నదానికి ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. అంటే నాలుగు వందల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తున్నారు అని అంటే తెలుగు ఫిలింకి అంత మార్కెట్లో అంత స్పేస్ ఉందా, అంత డబ్బులు రిటర్న్స్ వస్తాయా అనే క్వశ్చన్ మార్క్ నుంచి ఎంత పెట్టినా మొత్తం డబ్బులని రిటర్న్ తీసుకొని రావచ్చు అనేసి ఒక బెంచ్ మార్క్ని సెట్ చేసిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. బాహుబలితో ఒక తెలుగు సినిమాని పాన్ ఇండియా సినిమాగా మార్చేశాడు. అంటే ఒక ఆరు వందల కోట్ల బడ్జెట్ పెట్టిన సినిమాకి పద్దెనిమిది వందల కోట్లు సినిమా వసూలు చేసిందంటే అది రాజమౌళి యొక్క marketing strategy and film making ఏదైతే ఉందో అది. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి డైరెక్టర్ ఒక మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అని ఫ్రీగా సినిమా చేయడానికి ఒకే ఒక రీజన్ ఎస్ఎస్ రాజమౌళి. ఎందుకంటే ఆయన సెట్ చేసిన మార్గం ఏదైతే ఉందో ఆ పాత్రలోనే ఇప్పుడున్న ప్రజెంట్ డైరెక్టర్స్ మొత్తం నడుస్తున్నారు. సో ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో S S M B twenty nine cinema జరుగుతుంది షూటింగ్. ఈ షూటింగ్ చాలా అద్భుతంగా జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. కెన్యాలో షూటింగ్ షెడ్యూల్ అయిపోయింది. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో కాశీ సెట్ వేసి ఇక్కడ షూటింగ్ జరుగుతుంది అని సమాచారం. ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఈ సినిమా థియేటర్స్కి వస్తుందని ఆల్రెడీ మేకర్స్ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. నవంబర్లో దానికి సంబంధించిన గ్లిమ్స్ కావచ్చు, ఫస్ట్ గ్లిమ్స్ కావచ్చు, లేదా ఫస్ట్ పోస్టర్ ఏదైతే ఉందో అది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది రాజమౌళినే అఫీషియల్గా ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు. సో ఇప్పుడు ఇంకొక పోర్షన్కి వద్దాం, హీరో విషయానికి వద్దాం. ఈయన గత సినిమా నుంచి పాన్ ఇండియా స్థాయి దాటేసి పాన్ వరల్డ్ స్థాయికి ఎదిగిపోయాడు. ఆయన ఎవరో కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. పుష్ప వన్తో పాన్ ఇండియా లెవెల్లో ఒక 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 రేంజ్ హీరోగా తయారైన అల్లు అర్జున్ పుష్ప టూతో పాన్ వరల్డ్ హీరో అయిపోయాడు. సో ఈయన ఇప్పుడు పుష్ప టూ సినిమా ఏ రేంజ్ హిట్ అయిందో అందరికీ తెలుసు. పుష్ప టూ సినిమా ఏ రేంజ్ కలెక్షన్స్ వసూలు చేసిందో కూడా అందరికీ తెలుసు. తగ్గేదే లే అనే ఒక డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ ఏకంగా క్రికెట్ స్టార్స్ కూడా ఆ డైలాగ్ని అనుకరించే ఒక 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 ప్యాటర్న్ సెట్ చేశాడంటే అది అల్లు అర్జున్కే చెందింది. సో పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమా చేయాల్సి ఉంది. కానీ మధ్యలో అట్లీ వచ్చి చెప్పిన స్టోరీకి ఇంప్రెస్ అయిన అల్లు అర్జున్ సినిమా పెద్ద రేంజ్లో ఉంది కాబట్టి సో త్రివిక్రమ్ సినిమాని పక్కన పెట్టేసి అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ సెట్ అయ్యి ఇప్పుడు అది Allu Arjun and Atlee are making scientific టైమ్ ట్రావెలర్ మూవీ ఒకటి జరుగుతుంది. దీంట్లో అల్లు అర్జున్ మల్టిపుల్ క్యారెక్టర్స్ చేస్తున్నారు అని సమాచారం. దీంట్లో Deepika Padukone one of the heroine and ఇంకొక ఇద్దరు హీరోయిన్లు కూడా ఉంటారట. హాలీవుడ్ రేంజ్లో ఆ సినిమా షూటింగ్ జరుగుతుందని సమాచారం. ఆ సినిమా కూడా అనుకున్న స్థాయి కంటే కూడా ఎక్కువ బాగా వస్తుంది అనేసి రీసెంట్గా ఒక choreographer, fight choreographer, Japan choreographer ఎవరైతే ఉన్నారో ఆయన పోస్ట్ చేశాడు. చెప్పిన స్టోరీ కంటే కూడా ఇంకా డబుల్ పోర్షన్ ఆఫ్ మంచి అవుట్పుట్ వస్తుంది అని చెప్పి ఆయన పోస్ట్ చేశాడు. సో దా ఆయన పుట్టిన పెట్టిన పోస్ట్ వల్ల ఏమైపోయిందంటే people are knowing that Allu Arjun and Atlee కాంబినేషన్లో వస్తున్న సినిమా అవుట్పుట్ చాలా బాగా వస్తుంది అనేసి. సో ఇప్పుడు విషయం ఏంటంటే Rajamouli S S M B twenty nine తర్వాత ఏం చేస్తాడు? మహాభారత్ సినిమా తీస్తాడా లేకపోతే ఏం చేస్తాడు అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది ఇంతకాలం. తర్వాత అల్లు అర్జున్ ఏంటంటే పాన్ వరల్డ్ రేంజ్లో అట్లీతో తీస్తున్న సినిమా సక్సెస్ తర్వా సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ సినిమా ఏం చేయబోతాడు అన్నది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది. సో ఏంటంటే ఈయన పెద్ద రేంజ్ సినిమా తీస్తున్నాడు, ఇక్కడ ఈయన పెద్ద రేంజ్ సినిమా తీస్తున్నాడు. ఈ రెండు పెద్ద రేంజ్ సినిమాల తర్వాత ఈయన చిన్న సినిమాకి వెళ్ళాడు, ఈయన కూడా చిన్న సినిమా చేయాలని అనుకోరు, ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి పైకి ఎదగాలని అనుకుంటారు కాబట్టి. సో బేసిక్గా వీళ్ళు ఏ వీళ్ళిద్దరు నెక్స్ట్ సినిమా ఏం చేస్తారు అనుకుంటున్న సమయంలో ఇప్పుడు మొత్తం ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతున్న విషయం ఏంటంటే Rajamouli next cinema, Allu Arjun next cinema, వీళ్ళిద్దరి కాంబో సెట్ అయినట్టుగా మొత్తం ఫిల్మ్ నగర్లో టాక్ నడుస్తుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఇదే నిజమైతే బేసిక్గా అల్లు అర్జున్ విపరీతమైన హార్డ్ వర్కర్, విపరీతమైన రిస్క్ తీసుకుంటాడు, సినిమా కోసం ఎంతకన్నా తెగిస్తాడు. రాజమౌళి మిస్టర్ పర్ఫెక్ట్, సినిమా పర్ఫెక్ట్గా రావడం కోసం ఎంత టార్చర్ పెట్టి సినిమా చేయించుకుంటాడో హీరోల దగ్గర మీకు అందరికీ తెలిసిందే. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ సెట్ అయిందంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుంది, లేకపోతే ఈ సినిమా స్టోరీ లైన్ ఏదై ఉండొచ్చు, లేకపోతే వీళ్ళిద్దరి సినిమాలో ఒక ఒక స్టోరీ లైన్ కంటే కూడా ఎంత పెద్ద స్పాన్లో ఈ మూవీ ఉండొచ్చు అన్నది మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. ఒకవేళ నిజమైతే బాగుంటుంది, ఎందుకంటే ఫస్ట్ టైం వీళ్ళిద్దరు కలయికలో ఇప్పుడు దాకా రాజమౌళి దాదాపు పెద్ద హీరోలు అందరితో కూడా సినిమా చేసేసాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఒక్కరితోనే చేయలేదు రాజమౌళి. ఇప్పుడు అల్లు అర్జున్తో ఫస్ట్ టైం కలిసి చేశారు అని అంటే ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్టే అవుతుంది, ఎందుకంటే కాంబినేషన్ అలాంటిది మరి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ రూమర్ నిజమవ్వాలని కోరుకుందాము. సో వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe.